చింతపల్లిలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం. అల్లూరి జిల్లా చింతపల్లిలో తెలుగుదేశం పార్టీ నలభై ఆవిర్భావ దినోత్సవం చింతపల్లి టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు రీమల ఆనందరావు స్వర్గీయులు ఎన్టీ రామారావు విగ్రహాన్ని పెయింటింగ్ వేయించి పూలమాలలతో సత్కరించి తెలుగుదేశం పార్టీ నాయకులతో కార్యకర్తలతో ఘనంగా జరిపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతోనే మనకు అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమ పథకాలు అందుతున్నాయి. గత ప్రభుత్వంలో రెండు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ కూటమి ప్రభుత్వంలో నాలుగు వేల రూపాయలు చేసి నెల మొదటి రోజుల్లోనే అందిస్తున్నారని, ఇంకా అనేక సంక్షేమ పథకాలు దిశలో ముందుకు నడిపిస్తారని, అంతేకాక జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలిసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తున్నారని ఆయన అన్నారు. మరియు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎంతో వెనుకబడి ఉన్న తెలుగుదేశం పార్టీని పాడేరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి ఆధ్వర్యంలో కార్యకర్తలందరూ ఆమె అడుగుజాడల్లో నడవడం మాకెంతో గర్వంగా ఉందని పెదరెడ్ల బేతలుడు మరియు సతీష్ అన్నారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
టీడీపీ
మహిళలకు ప్రాధాన్యత ఇవ్వండి. మనం మూడు వందల అరవై రోజుల్లో కూడా మాట్లాడతాం.
కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా ప్రియ కుటుంబ సభ్యులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు
పడాలు
నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా విచ్చేసిన మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
అలా వచ్చే.
ముఖ్యంగా నలభై మూడవ సంవత్సరము ముగించుకొని నలభై నాలుగులో అభివృద్ధి ముందుకెళ్తున్నాం కనుక ఎన్టీఆర్ ఆశయాలను ముందుకు కొనసాగిస్తూ, గతంలో చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా ఒక్క ఆలోచనలోనే ముందుకెళ్ళేవారు. కానీ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత రాజకీయం అంటే ఏటో తెలిసేది. గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు పెట్టి ముందుకు నడిపించారు. ఉదాహరణకు కిలో పేదవాడికి రెండు రూపాయలకి బియ్యం ఇవ్వటం, అలాగే చంద్రబాబు గారి నాయకత్వంలో గత ప్రభుత్వంలో రెండు వేల రూపాయలు ఇస్తే ఇప్పుడు ప్రతి ఒక్క పెన్షన్దారుడికి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే పెన్షన్ ఏ టైంకి ఇచ్చేవాళ్ళు కూడా తెలియదు. కానీ చంద్రబాబు గారి నాయకత్వంలో నెల మొదటి దినంలోనే పెన్షన్లు ఇస్తూ ప్రతి ఒక్కరికి సహాయపడుతున్నారు. అనేక సంక్షేమ పథకాలు ప్రజలకి అందుతుంది. అలాగే వంట గ్యాస్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే రోడ్డు సదుపాయాలు కూడా ఇవ్వటం జరుగుతుంది. రోడ్డు లేని మట్టి రోడ్డు ఉన్న ప్రతి విలేజ్కి కూడా సీసీ రోడ్లు ఏర్పాటు చే మట్టి రోడ్లు ఏర్పాటు చేసి సీసీ రోడ్లు కూడా ఇవ్వటం జరుగుతుంది. అనేక వనరు వనరులు సమకూర్చి పేద పేద ప్రజలైన ప్రతి ఒక్కరికి అందాలన్న ఆలోచనతో ముందుకు సాగుతున్నారు. కూటమి ప్రభుత్వంలో ముందుకు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడుపుతున్నారు కనుక ఈ ప్రభుత్వంలో అనేక ఆశయాలు ముందుకు కొనసాగిస్తూ ప్రతి ఒక్కరికి నిరుపేద ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందాలని ఆశతో ముందుకు సాగుతున్నారు కనుక ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఫుల్గా ఇదైపోయింది. కానీ మళ్ళీ దాన్ని పునరుద్ధానం ఇచ్చి ఒక మంచి సిక్స్టీ పర్సెంట్ తీసుకొచ్చింది ఘనత దాని గ్రేట్ గిడ్డేశ్వరి గారికి ఘనత వచ్చింది. ఎందుకంటే టీడీపీని ఏం చేస్తే మర్చిపోయి టీడీపీని మళ్ళీ గిడ్డేశ్వరి నాయకత్వంలో మేము అంత కార్యకర్తలు కావచ్చు, ఏ విషయంలో వారు ఇచ్చిన విధానం కొరకు మేము ఆవిడ కొరకు పార్టీకి కృషి అవ్వచ్చు. ఎంపీటీసీ వస్తున్న గ్రామ సర్పంచ్ వార్డు నెంబర్ కానించి కూడా మళ్ళీ రెపరెపలాడుతుందని మేము పక్కా.